A P C M Chandrababu నేడు కడప జిల్లాలో పర్యటించనున్నారు. ఇవాళ కడపతో పాటు గుంటూరు జిల్లాల్లో ముఖ్యమంత్రి పర్యటిస్తారు. గుంటూరు జిల్లా పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని ప్రారంభించనున్నారు. అనంతరం వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం కడప జిల్లాలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఉదయం ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరున్న ముఖ్యమంత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు విజయవాడ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడి నుంచి పదకొండు గంటల యాభై నిమిషాలకు కడప ఎయిర్పోర్ట్ లో అడుగు పెడతారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కడప ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి పన్నెండు గంటల పది నిమిషాలకు మైదుకూరులో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ కు చేరుకుంటారు. పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు కేసీ కళ్యాణ మండపానికి చేరుకుని ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటారు. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు కేసీ కళ్యాణ మండపం నుంచి బయలుదేరి రోడ్డు మార్గంలో వినాయక్ నగర్లోని మున్సిపల్ కార్మికుల ఇంటిని సందర్శిస్తారు సీఎం చంద్రబాబు. అక్కడ ఇంటింటికి చెత్త సేకరణ గురించి వివరిస్తారు. రెండు గంటల పదిహేను నిమిషాలకు అక్కడి నుంచి బయలుదేరి నేషనల్ గ్రీన్ కార్ప్స్ తో కలిసి నడకతో రాయల కూడలి దగ్గర జెడ్పీ హైస్కూల్ ప్రాంగణానికి చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన ప్రజావేదికలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొంటారు చంద్రబాబు. సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు కడప ఎయిర్పోర్ట్ కు వెళ్తారు. అక్కడి నుంచి నాలుగు గంటల యాభై నిమిషాలకు బయలుదేరి ఆరు గంటల పదిహేను నిమిషాలకు తాడేపల్లిలోని నివాసానికి చేరుకుంటారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ముఖ్యమంత్రి చంద్రబాబు మరి కాసేపట్లో ఉండవల్లి నివాసం నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కి బయలుదేరతారు. గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో కడప ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. ఈ రోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మైదుకూరులో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు. తర్వాత స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతుంది. ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా అక్కడ చంద్రబాబు ప్రారంభించబోతున్నారు. అనంతరం అక్కడ స్థానికంగా జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటారు. సాయంత్రం వరకు కూడా ఈ రోజు మైదుకూరులో ఫుల్ షెడ్యూల్ అయితే చంద్రబాబు పెట్టుకున్నారు. కడప జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అనంతరం ఈ కార్యక్రమాలన్నీ ముగించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు సాయంత్రం ఆరున్నరకి ఆయన ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో విందు ఏర్పాటు చేశారు. అమిత్ షా గౌరవార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు విందు ఏర్పాటు చేశారు. కూటమి నేతలందరూ కూడా విందుకు హాజరవుతారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, అదేవిధంగా కూటమికి చెందిన ముఖ్య నేతలంతా కూడా ఈ విందుకు హాజరు కాబోతున్నారు. ముఖ్యమంత్రి అయితే ఈ రోజు ఏదైతే స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఎందుకంటే గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, చెత్త లేకుండా ఏదైతే చెత్త సేకరణ కావచ్చు, చెత్త నుంచి ఎనర్జీ తయారు చేసే విధానం కావచ్చు, ఎక్కడా కూడా వీధులన్నీ శుభ్రంగా ఉండాలి, స్వచ్ఛ ఆంధ్ర రూపొందించాలని ఇప్పటికే ఒక డాక్యుమెంట్ కూడా చంద్రబాబు రూపొందించారు. ఈ నేపథ్యంలో ప్రతి శనివారం కూడా అందరూ కూడా ఏదైతే ప్రతి మూడవ శనివారం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కడప జిల్లా మైదుకూరులో ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కూడా ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలి.
రవిచంద్
ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ముఖ్యమంత్రి మైదుకూరులో ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా శ్రేణులు కూడా ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించాలని కూడా పిలుపునిచ్చారు.
రవిచంద్ అంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు ఇంకా ఎవరెవరు నేతలు కూడా పాల్గొనే అవకాశం ఉంది?
అంటే ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉన్నతాధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆ వ్యవహరిస్తున్నారు సబిత కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు, కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న పట్టాభి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పట్టా ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా ఉన్నతాధికారులందరూ కూడా పాల్గొన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఏదైతే గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు పరిశుభ్రంగా ఉండాలనే ఆశయంతో పనిచేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో క్లీన్ అండ్ గ్రీన్ అని ఆనాడే చంద్రబాబు ప్రవేశపెట్టారు. మరలా అటువంటి కార్యక్రమం స్వచ్ఛాంధ్ర అని చెప్పుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని మరింత, ఎందుకంటే ఈ వేస్ట్ ఏదైతే గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, చెత్త సేకరణ, వీధులు శుభ్రంగా ఉండాలి. చెత్త సేకరణ చేసి ఆ చెత్త నుంచి కూడా బయోగ్యాస్ కావచ్చు, అదేవిధంగా విద్యుత్ ప్లాంట్ కావచ్చు, చెత్త నుంచి ఏదైతే సేకరణ చేస్తారో ఏదైతే గ్యాస్ కావచ్చు, విద్యుత్తుని సేకరించే తయారు చేసే విధానాన్ని కూడా ఆయన ప్రారంభించబోతున్నారు. అవన్నీ కూడా అక్కడ ఏదైతే మైదుకూరులో ఒక ఏదైతే అక్కడ అందరితో కూడా ప్రజలందరితో కూడా ఇంటరాక్ట్ అవబోతున్నారు. వారిని ఎడ్యుకేట్ చేసే కార్యక్రమంలో కూడా చంద్రబాబు పాల్గొనబోతున్నారు. ఉన్నతాధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మూడవ శనివారం కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అందరూ నిర్వహించాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ముఖ్యమంత్రి ప్రారంభిస్తున్నారు.
Thank you Ravichand for the updates.